హలో ఫ్రెండ్స్, నమస్తే. వారికి మాత్రమే రెండు వందల యూనిట్ల విద్యుత్. రాష్ట్రంలో గృహ వినియోగదారులకు ప్రభుత్వం మరో పథకం అమలు చేసేందుకు సిద్ధమైంది. గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని వాగ్దానం చేసింది. దాన్ని త్వరలోనే అమలు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రభుత్వం ఓ ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంది. ఇప్పటికీ మహాలక్ష్మి పథకం అమలు చేసిన సీఎం Revanth Reddy మరో పథకాన్ని అమలు చేసి నిర్ణయించారు. రాష్ట్రంలో గృహ వినియోగదారులకు ప్రభుత్వం మరో పథకం అమలు చేసేందుకు సిద్ధమైంది. గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని వాగ్దానం చేసింది. దాని త్వరలోనే అమలు చేయనుంది. అయితే గృహజ్యోతి పథకం కోసం ప్రజాపాలనలో అభయహస్త అప్లికేషన్ లక్షలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెలాఖరులో పథకం అమలుపై మార్గదర్శకాలు కూడా వెలువడే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో కొన్ని వేలాది కుటుంబాలు కరెంటు బిల్లు చెల్లించలేదు. దాని ఫలితంగా విద్యుత్ బిల్లు బకాయిలు కోట్లలో పెరిగిపోయి వాటిని చెల్లిస్తేనే గృహజ్యోతి పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఉచిత విద్యుత్ పథకం అమలు చేయడానికి పెండింగ్ విద్యుత్ ఛార్జీలు బకాయిలు చెల్లించాలని కండిషన్ పెట్టనున్నట్లుగా తెలుస్తుంది. ఈ బకాయిలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆరు వేల కోట్లు ఉన్నాయి. అయితే ప్రజాపాలన దరఖాస్తులు గృహజ్యోతి పథకం కోసం అప్లై చేసుకున్న వారికి ఈ పథకం అమలు చేయాలంటే పెండింగ్ కరెంట్ బిల్స్ క్లియర్ చేయకపోతే కష్టమేనని అధికారులు చెబుతున్నారు. వాస్తవంగా సంక్రాంతిలోగా ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు మరో పథకాన్ని అమలు చేయాలని భావించింది. అయితే గత ప్రభుత్వంలో పేరుకుపోయిన అప్పుల కారణంగానే పథకాల అమలు జాప్యం జరుగుతుందని తెలిపింది. గృహజ్యోతి కూడా పెండింగ్ కరెంట్ బిల్స్ చెల్లింపులు క్లియర్ అయితేనే మొదలవుతుందని చెప్పకనే చెప్పినట్లుగా సమాచారం ఉంది.